హాయ్ అండి, this is Ayodhya YouTube channel. కమ్మని మామిడికాయ పప్పు తయారీ విధానం చూద్దామండి. చాలామంది చేస్తారు, కానీ ఒక్కసారి నా స్టైల్లో అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఇది మా మామిడి చెట్టు అండి. చిన్న సైజు కాయలు రెండు కాయలు కోసుకొచ్చాను. ఈ గ్లాస్తో రెండు గ్లాసులు కందిపప్పు పోసి కడిగి నీళ్లు పోసి పక్కన పెట్టేశాను. ఎనిమిది పచ్చిమిరపకాయలు, మూడు ఉల్లిపాయలు తీసుకున్నానండి నేను. ఇందాక మామిడికాయ చూపించా కదా, ఆ సైజులో రెండు కాయలు తొక్కు తీసి కట్ చేసి పక్కన పెట్టానండి. మామిడికాయ మూడు ఉల్లిపాయలు తీసుకున్నా కదా, అలా పెద్ద సైజు ముక్కలు ఉల్లిపాయలు కోసాను. పచ్చిమిరపకాయలు అలా చీలికలు చేసేసి పప్పులో వేసేసాను. ఒక్క స్పూను కారము, చిటి ఒక అర స్పూను పసుపు అండి. అచ్చగా పచ్చిమిరపకాయలతో కూడా చేసుకోవచ్చు, కానీ కొద్ది కారం వేస్తే కలర్ఫుల్గా ఉంటుందని కారం వేస్తున్నాను. కొంచెం కరివేపాకు, ఒక స్పూను నూనె వేసుకోండి, చాలా బాగుంటుంది. మామిడికాయ ముక్కలు మాత్రం డైరెక్ట్గా పప్పులో పెట్టకండి, అలా గిన్నెలో వేసి పెట్టండి. నాలుగు విజిల్స్ రానివ్వండి. ఉడికినాక ఆ గుజ్జు తీసి పప్పులో వేసి కొంచెం గల్లుప్పేసి మెదిపి తాలింపు పెట్టుకోవడమేనండి. చాలా బాగుంటుంది, ట్రై చేయండి నా స్టైల్లో. ఈ పప్పు చాలా కమ్మగా ఉంటుంది. చపాతీ, దోశ, రైసుల్లోకి సూపర్గా ఉంటుందండి. బాండీ పెట్టుకొని మూడు స్పూన్లు ఆయిల్ వేసాను. ఉల్లిపాయ, చిన్నుల్లిపాయ, ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొంచెం ఇంగువండి. వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకోవడానికి ట్రై చేయండి, ఈ పప్పుకి బాగుంటుంది. ఉల్లిపాయలు వేగిన తర్వాత కొంచెం ఇంగువ వేసేయండి. ఈ వీడియో మీకు కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, చాలా thanks అండి. తాలింపు వేగిపోయింది, పప్పులో కలిపేశాను. పప్పు కొంచెం గట్టిగా అనిపిస్తుంది, అందుకని నేను తాలింపు పెట్టిన బాండీలోనే కొంచెం వాటర్ వేసి కొంచెం కాగపెట్టి ఆ నీళ్లు పప్పులో పోస్తానండి. నేను చల్ల నీళ్ళు అయితే పోయిను, ఎందుకంటే ఎండాకాలం పప్పు స్మెల్ వస్తుందేమోనని నేను కొంచెం కాచిన నీళ్ళు పోస్తానన్నమాట. ట్రై చేయండి, చాలా బాగుంటుందండి పప్పు మాత్రం. ఉప్పు కారం అన్నీ చక్కగా సరిపోయినాయండి. కొంచెం పప్పుకి కాంబినేషన్ కొంచెం ఆలుగడ్డ ఫ్రై చేశానండి, చిన్నుల్లిపాయ కారం వేసి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. బాయ్ అండి.